మనం ఏమడుగుతున్నాం? నువ్వు చెప్పినటువంటి హామీ, నువ్వు ఇచ్చినటువంటి హామీ, నువ్వు ఏదైతే చెప్పినావో ఆ మాట మీద నిలవడమంటున్నావు, అంతేనా? ఇంకేమన్నా కొడంగల్కి ఏమన్నా అడుగుతున్నామా? కొడంగల్ నుంచి అయితే మనం ఏం భూమి అడుగుతలేం కదా, ఇంకొక మినిస్టర్ పదవి అయితే అడుగుతలేం కదా. అడుగుతున్నామా? కలెక్టర్ పదవి అడుగుతున్నామా? ఏం అడుగుతున్నాము? మా న్యాయమైనటువంటి కోరికలు, మా న్యాయమైనటువంటి డిమాండ్లు ఏవైతున్నాయో గతంలో గతంలో బీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ఒక ప్రతిపక్ష నేతగా, పిసిసి ప్రెసిడెంట్ గా నువ్వు ఇచ్చినటువంటి హామీను గుర్తు చేస్తా ఉన్నాం. అంటే ఏమైతుంది ఇక్కడ? బీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు వాళ్ళ కుటుంబం, ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ఏది చేయాలన్నా ఏది జరగాలన్నా ఢిల్లీ నుంచి సంకేతం వస్తేనే ఇక్కడ జరుగుతుంది తప్పితే వాళ్ళ కుర్చీలు వాళ్ళ పదవులు కాపాడుకోవడానికి ప్రయత్నం చేస్తున్నారు. కానీ తెలంగాణ ప్రజల యొక్క డిమాండ్లను, ఆశయాలను, ఎన్నికల సమయంలో ఇచ్చినటువంటి ఏవైతే హామీలు ఉన్నాయో వాటన్నిటిని కూడా మర్చిపోతా ఉన్నారు. మరి మీ న్యాయమైనటువంటి డిమాండ్లు ఏవైతున్నాయో తప్పకుండా భారతీయ జనతా పార్టీ మీ డిమాండ్లకు, మీ దీక్షకు మేము అండదండలుగా ఉంటాం. మీ కోరికలు, మీ డిమాండ్లు సాధించేటంత వరకు కూడా మీరు కలిసిమెలిసిగా ఉండండి, మీరు కష్టపడండి. మీకు వెన్నంటిగా ఒక పెద్దన్న పాత్రగా మీకు పోషిస్తాం. తెలంగాణ ఉద్యమంలో, తెలంగాణ ఏర్పడంలో మేము ఏ విధంగా పెద్దన్న పాత్ర పోషించినామో మీకు మీ సమగ్ర శిక్షా అభియాన్ సంబంధించినటువంటి ఏవైతే డిమాండ్లు ఉన్నాయో మీకు రెగ్యులరైజేషన్ విషయంలో కావచ్చు, మీకు రిటైర్మెంట్ విషయంలో కావచ్చు, ఇంకా పది లక్షల బీమా కావచ్చు, ఇవన్నిటి విషయంలో మీరేం గొంతమ్మ కోరికలు కోరడం లేదు. రాష్ట్ర ప్రభుత్వం యొక్క ఏవైతే కండిషన్స్ ఉన్నాయో అందులో మిమ్మల్ని ఇంప్లిమెంట్ చేయమంటున్నారు. వాటిని మాత్రమే మీరు అడుగుతా ఉన్నారు. తప్పకుండా మీరు అడిగేటటువంటివి న్యాయమైనవి, చట్టబద్ధమైనవి. కాబట్టి ఇందాక సోదరుడు చెప్పిండు, ఎంపీ గారి దృష్టి కూడా తీసుకెళ్తాం కేంద్ర ప్రభుత్వంలో కూడా, అదేవిధంగా అసెంబ్లీలో కూడా. త్వరలో అసెంబ్లీ జరగబోతా ఉన్నది. అసెంబ్లీలో కూడా మేము చర్చింప చేయడానికి మేము ప్రయత్నం చేస్తాం. కానీ మీరు మాత్రం యూనిటీగా ఉండండి. మీ సమస్యలు సాధించేటంత వరకు కూడా మీరు కలిసిమెలిసిగా, కలిసికట్టుగా ఉండాలని చెప్పేసి నేను కోరుతా ఉన్నాను. మీ సంఘం నుంచి ఒక రిప్రజెంటేషన్ తీసుకొస్తే తప్పకుండా ఎంపీ గారికి సమయం ఇప్పిస్తాం. అవసరం అనుకుంటే ఎంపీ గారిని కూడా ఈ టెంట్ కు తీసుకొచ్చే ప్రయత్నం చేస్తాం. పార్లమెంట్ నడుస్తా ఉన్నది. పార్లమెంట్ నడుస్తున్న సందర్భంగా మరి.